పాప ఇది మేము ఇంగువ వేసుకునే వాళ్ళమండి. బాలింతలప్పుడు ఇంగువ వేసుకునేవాళ్ళం. మేము ఎవ్వరం బాలింతలమైనా ఇంగువ వేసుకొని మామూలుగా మాకు ప్రొద్దుటే ఇచ్చేవారండి, వేసుకునేవాళ్ళు. తర్వాత మామూలుగా భోజనంలో అయితే కొంచెం ఇంగువ వేసుకునేవాళ్ళు, కూరలు వండుకునేవారండి. మాకు పెద్దోళ్ళు కదండి, వాళ్ళు చిక్కుడుకాయని అదని ఇదని ఏదో కూరగాయలు, కాయని బంగాళాదుంపలు మానేసి ఉన్న దుంపలు అన్నీ వేసేవారండి. మాకు శాలలు పండి కదండి మరి అప్పుడు, అందుకని అవి వేసుకునేవాళ్ళం అండి మేము. అయ్యే తెచ్చుకునేవాళ్ళం అండి. మరి మాకు అప్పుడు బయటికి వెళ్ళి తెచ్చుకునే గాసం లేదండి. అందువల్ల ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా మొత్తం ఈ వంగవలం బెల్లంలో వేసుకుని మింగేవాళ్ళం అండి. మాకు డాక్టర్ మందులు ఎరగమండి అప్పుడు అండి. నలుగురు మగోళ్ళు, నలుగురు ఆడవాళ్ళు. అయితే ఇప్పుడు ఉన్నవాళ్ళు ముగ్గురే ఉన్నారండి. ఇంకా మొత్తం అంతా కాలం అయిపోయారండి. ముగ్గురు ఉన్నారండి. ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి ఉన్నారండి. ఆ అమ్మాయిని ఇక్కడే అన్నవరం దగ్గర ఇచ్చామండి, రౌతులపూడి. ఆవిడకి కూడా పిల్ల జల్ల ఉన్నారండి. ఆవిడకి అల్లుడు వచ్చారండి. మరి తప్పదు కదా, ఎవరికి ఉండే యాతనలు ఇంకా ఆడికే ఉంటాయండి.